cm chandrababu అధ్యక్షతన జరుగుతున్న ఏపీ కేబినెట్ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సాగునీటి సంఘాల ఎన్నికల నిర్వహణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. రివర్స్ టెండర్ విధానం రద్దు చేసింది. ఇక పాత విధానంలోనే టెండర్లు పిలిచే ప్రతిపాదనకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. పోలవరం ఎడమ కాలువ పనుల పునరుద్ధరణకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రస్తుత పనులు చేపడుతున్న కాంట్రాక్టు సంస్థతోనే పనులు కొనసాగించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరోవైపు ఎక్సైజ్ శాఖ పునర్వ్యవస్థీకరణకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో రద్దుకు తీర్మానించింది. పట్టాదారు పాసు పుస్తకాలపై జగన్ పేరు, బొమ్మలు, రాజకీయ పార్టీల లోగో తొలగించేందుకు నిర్ణయం తీసుకున్నారు. మొత్తం ఇరవై ఒకటి పాయింట్ ఎనభై ఆరు లక్షల పట్టాదారు పాసు పుస్తకాలపై కొత్తగా రాజముద్ర ముద్రించి ఇవ్వడానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక డెబ్బై ఏడు లక్షల సర్వే రాళ్లపై మాజీ సీఎం జగన్ బొమ్మ తొలగించి వాటిని వినియోగించుకునేందుకు మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. వివాదాలలో ఉన్న భూముల రిజిస్ట్రేషన్ నిలిపివేతకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రాష్ట్రంలో కొత్తగా రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు రేషన్ దుకాణాల ఏర్పాటుకు కేబినెట్ నిర్ణయించింది. కొత్తగా ఏర్పాటు చేసిన రేషన్ షాపుల్లో ఈ పోస్ మిషన్ల కొనుగోలుకు పదకొండు పాయింట్ యాభై ఒక్క రూపాయల నిధులు విడుదలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సంతోష్ లైవ్ ద్వారా అందిస్తారు. చెప్పండి సంతోష్, ఏపీ కేబినెట్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు?
మిగతా ఏపీ రాష్ట్ర సచివాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం అనేది కూడా కొనసాగుతా ఉంది. మొదటిసారిగా అయితే కనుక ఈ కేబినెట్ సమావేశం అనేది కూడా నిర్వహిస్తా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు జరిగినటువంటి ఈ కేబినెట్ అనంతరం కూడా ఈ కేబినెట్ సమావేశాలు అనేది కూడా రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేపర్లెస్ ఈ కేబినెట్ అనేది కూడా నిర్వహిస్తా ఉన్నారు. ఈ కేబినెట్ లో కొన్ని కీలకమైనటువంటి అంశాల ఆమోదంతో పాటు గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఆ కొన్నిటిపై అయితే కనుక రద్దు చేస్తున్న పరిస్థితులు కూడా ఏర్పడతా ఉన్నాయి. అదే విధంగా ఏదైతే రివర్స్ టెండరింగ్ విధానానికి రద్దు చేయడము, అదే విధంగా సెబ్ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోకి సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఆ వ్యవస్థను కూడా రద్దు చేసి ఇటు ఎక్సైజ్ శాఖ పునర్వ్యవస్థీకరణ అనేది కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇందులో విలీ విలీనం చేయడంతో పాటు ఏదైతే రానున్న ఈ ఎక్సైజ్ నూతన పాలసీ విధానంలో కొన్ని కీలకమైనటువంటి అంశాలన్నీ కూడా ప్రస్తావించడం కూడా జరుగుతూ ఉంది. వీటన్నిటిని కూడా ఇటు ఆమోదం తెలిపే పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ఏదైతే సాగునీటి సంఘాల ఎన్నికలకి సంబంధించినటువంటి అంశాలను కూడా ఆమోదం చేస్తారు. అదేవిధంగా వికసిత ఆంధ్రప్రదేశ్ విజన్ కి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించినటువంటి అంశాలతో పాటు ఇటు వాలంటీర్ల వ్యవస్థను సంబంధించినటువంటి కొనసాగింపు వీటన్నిటిపై కూడా ఈ యొక్క కేబినెట్ లో చర్చించే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. వీటికి సంబంధించినటువంటి ఆమోదం కూడా తెలిపే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఇక పోలవరం ఏదైతే ఆంధ్రప్రదేశ్ జీవనాడి అయినటువంటి ఈ యొక్క పోలవరం అంశంపై కూడా కొన్ని కీలకమైనటువంటి అంశాలపై ఆమోదం తెలిపే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి పనులు కూడా నవంబర్ నుంచి ప్రారంభ ప్రక్రియ అనేది కూడా కొనసాగించేందుకు కూడా అవకాశాలు కూడా కనబడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. దీనిపై ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సైతం కూడా ఇటు ఆ ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి నిర్మాణానికి హామీ ఇచ్చిందో దానికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఈ యొక్క కేబినెట్ లో చర్చిస్తారు. ఇంకా కీలకంగా ఉన్నటువంటి ఏదైతే ఇటు ఆ ఈ యొక్క కేబినెట్ లో గత ప్రభుత్వంలో నిర్ణయాలు ఏవైతే ఉంటాయో, ఏదైతే ఇటు రేషన్ విధానం ఏదైతే ఉందో ఆ రేషన్ మాఫియాకి సంబంధించినటువంటి ఎక్కువగా ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో వాటన్నిటిపై కూడా చెక్ పెట్టి, అదేవిధంగా వాహనాలు ఏవైతే ఉంటాయో రేషన్ వాహనాలు వాటిలో కూడా అవకతవకలు ఏదైతే ఇంటి ఇంటికి గడప గడపకి రేషన్ ఇస్తామంటూ కూడా గత ప్రభుత్వం చెప్పారు. కానీ అదొక రోడ్డు చివర్లో ఉంచి అందరినీ కూడా అక్కడికి రమ్మంటం, పూర్తి స్థాయిలో ఆ రేషన్ ఇవ్వడం, ఇదంతా కూడా పెద్ద అవినీతిమయంగా మారింది అంటూ కూడా ఇటు కూటమి ప్రభుత్వం చెప్తా ఉన్నాయి. అయితే ఈ ఏదైతే వాహనాలను రద్దు చేసి ఇక దుకాణాలను సైతం కూడా అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే కొత్తగా కూడా రేషన్ దుకాణాలు అనేది రేషన్ దుకాణాలు అయితే కనుక రాష్ట్రంలో రానున్నట్టు కూడా తెలుస్తా ఉంది. వీటికి సంబంధించినటువంటి అంశాలను కూడా ఆమోదం తెలిపే పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఇక రాజధాని అంశం కావచ్చు, వీటన్నిటిపై కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క కేబినెట్ లో ఆమోదం తెలిపే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలు అంటే ఏదైతే ఇటు ఎక్సైజ్ శాఖలో కావచ్చు, అదేవిధంగా ఇటు రేషన్ లో కావచ్చు, వీటన్నిటిలో కూడా అవకతవకలు జరిగాయంటూ కూడా పెద్ద ఎత్తున అయితే కనుక ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో వాటన్నిటికి కూడా చెక్ పెట్టే విధంగా కూడా ఈ యొక్క కేబినెట్ లో ఆమోదం తెలిపే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఇంకా పరిశ్రమల్లో జరుగుతున్నటువంటి ఏదైతే ప్రమాదాలు ఉన్నాయో ఆ ప్రమాదాలకు సంబంధించినటువంటి నిర్వీర్యం ఏదైతే వాటన్నిటిని కూడా అదుపులో తీసుకొచ్చే విధంగా కూడా కొన్ని వ్యవస్థలను కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క పరిశ్రమలో ఉంచే విధంగా కూడా కొన్ని కీలకమైనటువంటి అంశాలకు కూడా ఆమోదం తెలిపే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. అదే విధంగా ఇటు మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఇటు వ్యవసాయ శాఖ కావచ్చు, అదే విధంగా మున్సిపల్ శాఖలో నూతనంగా ఏదైతే పోస్టుల భర్తీ కావచ్చు, వీటన్నిటిపై కూడా ఆమోదం తెలిపే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. మొత్తంగా అయితే కనుక ఈ యొక్క కేబినెట్ సమావేశం అనేది కూడా ఇంకా కొనసాగుతుందని చెప్పుకోవాలి.
Right, thank you Santosh.